శ్రీ మహాగణాధిపతయే నమః. అక్టోబరు రెండు వేల పంతొమ్మిది రాశి ఫలాల్లో భాగంగా సింహరాశి వాళ్ళకి ఈ నెల ఎలా ఉంటుందనేటువంటిది తెలుసుకుందాం. సింహరాశి అనగానే ఇక్కడ మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ప్రథమ పాదం మాత్రమే సింహరాశి కింద పరిగణించబడుతుంది. ఈ సింహరాశి వాళ్ళకి ప్రధాన గ్రహాలైనటువంటి రాహు లాభస్థానంలో, అలాగే పంచమ స్థానంలో శనికేతువులు, చతుర్థంలో గురుడు సంచరిస్తున్నారు. ఇక మిగిలిన గ్రహాలైనటువంటి రవి, కుజ, బుధ, శుక్రులు రెండు మూడు నాలుగు స్థానాల్లో ఈ నెలలో సంచరించడం అనేటువంటిది ప్రధానమైన ఫలితాలని నిర్దేశిస్తోంది. అయితే సహజ సిద్ధంగానే మంచి ధైర్య సాహసాలు, మంచి క్రమశిక్షణ ఉన్నటువంటి సింహరాశి వాళ్ళకి ఈ నెల చాలా అద్భుతమైన విజయాలను తెచ్చిపెట్టే దిశగా ప్రయాణం చేస్తుంది. అలాగే ఈ సింహరాశి వాళ్ళకి ఈ మాసంలో పెద్ద పెద్ద కాంట్రాక్టులు లభిస్తాయి. అలాగే మంచి మంచి అవకాశాలు, జీవితంలో ఎదగడానికి కావలసిన అన్ని రకాల దారులు ఈ అక్టోబర్ నెలలో తెరుచుకోవడం అనేటువంటిది వీళ్ళకి మంచి శుభ పరిణామం కింద చెప్పబడుతోంది. కారణం ఏంటంటే గత చాలా కాలంగా వీళ్ళు అనేక రకాలైనటువంటి ఇబ్బందులతో ఏ పని జరక్క, ముందుకి సాగక ఎంతో ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి నుంచి ఈ అక్టోబర్ నెలలో ఒక్కసారిగా అన్ని విజయాల పరంపర రావటం అనేటువంటిది కొద్దిగా వీళ్ళలో ఇక ఒక రకమైన ఆనందాన్ని నింపటం అనేటువంటిది చెప్పదగ్గ సూచన. ఈ సింహరాశిలో సహజ సిద్ధంగానే ఉండేటువంటి అధికారులకి, రాజకీయ నాయకులకి పెద్ద పెద్ద కాంట్రాక్టులు లభిస్తాయి. అలాగే ఆ అధికారులు మంచి మంచి ఉన్నతమైన అధికారాలను పొందగలుగుతారు. రాజకీయ నాయకులు పెద్ద పదవులను పొందగలుగుతారు. కాంట్రాక్టర్లు పెద్ద పెద్ద కాంట్రాక్టర్లని ఈ నెల చేజిక్కించుకోవటం అనేటువంటిది శుభ పరిణామం కింద చెప్పబడుతోంది. అంటే ఈ అక్టోబర్ నెలలో సింహరాశి వాళ్ళు చాలా పెద్ద కాంట్రాక్టర్ల మీద సంతకం పెట్టి మొదలు పెట్టడం, అలాగే వాటి నుంచి మంచి ఫలితాలను రాబట్టడం కూడా మంచి ఆనందకరమైన అంశంగా గోచరిస్తోంది. జనరల్గానే అధికారులు, నాయకులు, డాక్టర్లు, రాజకీయ నాయకులు ఇలాంటి వాళ్ళు ఎక్కువగా ఉండేటువంటి సింహరాశి వాళ్ళలో మంచి శుభ పరిణామాలు ఈ నెల గోచరిస్తున్నాయి. ఇకపోతే ఈ టూరిస్టు రంగంలో అంటే పర్యాటక రంగంలో ఉండేటువంటి సింహరాశి వాళ్ళకి ఈ నెల మంచి అవకాశాలు లభిస్తాయి. వాళ్ళ ఆదాయ మార్గాలు పెరుగుతాయి. కొత్త కొత్త మార్గాలు కూడా కనిపెట్టడం, వాటి నుంచి కూడా వీళ్ళు మంచి ఆర్థిక లాభాలు పొందటం జరుగుతుంది. ఇకపోతే ఈ రియల్ ఎస్టేట్ రంగంలో కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగంలో కానీ ఉన్నటువంటి సింహరాశి వాళ్ళకి ఈ నెల గతంలో ఏర్పడినటువంటి ఇబ్బందులన్నింటినీ అధిగమించి ముఖ్యంగా చిన్న చిన్న స్థాయి వర్కర్స్ దగ్గర నుంచి బిల్డర్స్, కాంట్రాక్టర్స్, అలాగే దీనికి సంబంధించినటువంటి వ్యాపారాలు అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్స్, భవన నిర్మాణ రంగానికి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసే వాళ్ళందరూ కూడా, అలాగే స్టీలు, ఇనుము, సిమెంటు, కలప, అలాగే హార్డ్వేరు, పెయింట్స్, ఎలక్ట్రికల్ సామాన్లు, ఇటువంటి వ్యాపారాలు అంటే భవన నిర్మాణ రంగానికి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసేవాళ్ళు అందరూ కూడా ఈ నెలలో కొత్త ఆశలు చిగురించి చక్కగా వాళ్ళ వ్యాపారాలని మూడు పువ్వులు ఆరు కాయలుగా చేసుకునేటువంటి పరిస్థితి కనపడుతోంది. అలాగే గతంలో చేసినటువంటి అప్పుల్ని తీర్చగలగటం, అలాగే వాళ్ళ వ్యాపార విస్తరణ కోసం ఎవరైతే బ్యాంక్ లోన్స్ కోసం ట్రై చేస్తున్నారో వాళ్ళకి ఈ నెలలో ఖచ్చితంగా ఎన్నో అడ్డాలు పడి లోన్స్ ఆగినటువంటి పరిస్థితుల్లోంచి కూడా ఈ నెలలో లోన్స్ అనేవి రిలీజ్ అయ్యి వీళ్ళు ఆర్థికంగా మంచి పరిపుష్టిని సాధించటం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. అలాగే సింహరాశికి చెందినటువంటి టూరిజం వ్యాపారస్తులు, అలాగే సైంటిస్టులు, వైద్య వృత్తిలో ఉండేటువంటి వాళ్ళు, వైద్య పరికరాలు అమ్మేటువంటి వాళ్ళకి కూడా ఈ నెల మంచి లాభసాటిగా ఉంటుంది. ఇక ఈ సినీ టీవీ రంగ కళాకారులు ఎవరైతే సింహరాశిలో వాళ్ళు ఉంటారో వాళ్ళకి మంచి పేరు ప్రతిష్టలు, అవార్డులు, రివార్డులు లభిస్తాయి. అలాగే ఈ సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి సింహరాశి వాళ్ళకి ప్రమోషన్స్, జీతంలో హైక్, అనుకున్న స్థాయికి వెళ్ళగలగటం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే వీసా, గ్రీన్ కార్డు వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి సింహరాశి వాళ్ళకి ఈ ఈ నెలలో మొదటి ప్రయత్నంలోనే ఈ ప్రయత్నాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. అలాగే ఖచ్చితంగా విదేశీ యానం కూడా చేస్తారు. ఈ కోర్టు కేసుల రీత్యా ఇబ్బంది పడుతున్నటువంటి సింహరాశి వాళ్ళకి తీర్పులు అనుకూలంగా వస్తాయి. వీళ్ళకి మాత్రమే అనుకూలంగా రావటం అనేటువంటిది చక్కగా ఆనందించదగ్గ అంశంగా గోచరిస్తుంది. ఎంతో కాలంగా ఉన్నటువంటి సివిల్ తగాదాలు కూడా ఈ నెలలో కొలిక్కొచ్చి రాజీ పడేటువంటి పరిస్థితి కూడా ఈ నెల గోచరిస్తుంది. ఇక అవివాహితులైనటువంటి సింహరాశి వాళ్ళకి ఈ నెలలో మంచి ముహూర్త మంచి సంబంధాలు కుదరటం అనేటువంటిది ఆనందాన్ని కలిగిస్తుంది. పునర్వివాహం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకు కూడా వాళ్ళ మనసుకి వాళ్ళ పరిస్థితులకి తగినటువంటి జీవిత భాగస్వామి లభ్యపడటం అనేటువంటిది మంచి ఆనందాన్ని ఇస్తుంది. ఇకపోతే ఈ సింహరాశిలో జన్మించినటువంటి ఉద్యోగస్తులకి ప్రమోషన్లతో కూడిన ట్రాన్స్ఫర్లు, వెళ్ళిన చోట మంచి అధికార యోగం కూడా లభిస్తుంది. సింహరాశిలో పుట్టినటువంటి విద్యార్థులకి పోటీ పరీక్షల్లో విజయం సాధించటం, అలాగే క్యాంపస్ సెలక్షన్స్లోనే జాబ్స్ రావటం కూడా అత్యంత ఆనందకరమైనటువంటి అంశంగా ఈ అక్టోబర్ నెల గోచరిస్తోంది. ఇకపోతే సహజంగానే సోషల్ సర్వీసు చేసేటువంటి వాళ్ళు, అలాగే సామాజిక సేవ దృక్పథం కలిగినటువంటి వాళ్ళు, అలాగే సమాజ సేవ కార్యక్రమాల్లో నిరంతరం పాల్గొనేటువంటి ఈ సింహరాశి స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ మాసంలో ఖచ్చితంగా వాళ్ళు ఒక సేవా సంస్థని స్థాపించి పది మందికి సేవ చేయటం అనేటువంటిది చాలా అద్భుతమైన విషయంగా ఈ అక్టోబర్ నెలలో గోచరిస్తోంది. ఇకపోతే ఈ ఈ సింహరాశిలో జన్మించినటువంటి ఈ వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో గతంలో వాళ్ళు చేసినటువంటి ఆ వ్యాపారాలకి సంబంధించిన అప్పులు తీర్చుకుని ధనాదాయ మార్గాలను పొందటం, మంచి ధన వనరుల్ని సమకూర్చుకోగలగటం, స్థిరాస్తులు కొనుగోలు చేయగలగటం, నూతన గృహాన్ని కానీ వాహనాన్ని కానీ ఖచ్చితంగా కొనుగోలు చేయటం అనేటువంటిది ఈ నెలలో ఈ సింహరాశి వాళ్ళకి సంభవిస్తుంది. ఇక ఈ సింహరాశి వాళ్ళకి అనుకూలమైన తేదీలుగా ఒకటి, రెండు, నాలుగు, తొమ్మిది, పది, పదకొండు, పదమూడు, పద్దెనిమిది, అలాగే పంతొమ్మిది, ఇరవై, ఇరవై రెండు, ఇరవై ఐదు ఈ తేదీలుగా చెప్పబడుతున్నాయి. ఈ తేదీల్లో వీళ్ళు ఏమైనా సరే మంచి ముఖ్యమైన కార్యక్రమాలు కనుక చేసేటట్లయితే ఖచ్చితంగా వాటిలో విజయం సాధిస్తారు. ఎవరైనా ప్రముఖుల్ని కలవాలనుకున్నటువంటి రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఈ తేదీల్లో కనుక కలిసేటట్లయితే వాళ్ళకి కావాల్సిన కాంట్రాక్ట్స్ కావచ్చు, వాళ్ళకి కావాల్సినటువంటి పదవులు కావచ్చు, ఖచ్చితంగా కాదనకుండా ఇచ్చేటువంటి పరిస్థితి ఈ నెలలో గోచరిస్తోంది. అంత అనుకూలమైన గ్రహస్థితి సింహరాశి వాళ్ళకి ఈ అక్టోబర్ నెలలో గోచరించటం మంచి పరిణామం కింద చెప్పబడుతోంది. అలాగే ఈ సింహరాశి వాళ్ళకి అనుకూలమైన వారాలుగా ఆదివారం, మంగళవారం, గురువారంగా చెప్పబడుతోంది. అంటే ఏమైనా ముఖ్యమైన పనులు చేయాలనుకున్నప్పుడు ఆదివారం, మంగళవారం, గురువారం కనుక మొదలు పెట్టగలిగితే వీళ్ళకి మంచి అనుకూలమైన ఫలితాలు ఏర్పడతాయి. అయితే మంగళవారం కొత్త పనులు మొదలుపెట్టేటువంటి ఆనవాయితీ ఉండదు కనుక ఆదివారం కానీ గురువారం కానీ వీళ్ళు మంచి పనులని అంటే కొత్త పనులను స్టార్ట్ చేసేటట్లయితే వీళ్ళు మంచి విజయాలు సాధిస్తారు. అలాగే మంగళవారం వచ్చేటప్పటికి ఏవైనా సరే వాళ్ళ ఇంట్లో కొనుక్కోవాల్సినటువంటి ఫర్నిచర్ కానీ, అలాగే ఏవైనా సరే కరెంటుకు సంబంధించిన సామాగ్రి కానీ ఇలాంటివి కొనుక్కోవడం అనేటువంటిది శుభ పరిణామం కింద చెప్పబడుతోంది. అలాగే ఈ మంగళవారం ముఖ్యంగా సింహరాశి వాళ్ళు ఒక చిన్న ప్రక్రియ కనుక చేయగలిగితే వాళ్ళకి ఎంతో అనుకూలమైన ఫలితాలు లభిస్తాయి. అంటే వీళ్ళు గతంలో చేసినటువంటి రుణాలు తీర్చడానికి చాలా తపన పడినటువంటి పరిస్థితి ఉన్నటువంటి సింహరాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ముఖ్యంగా ఈ మంగళవారం నాడు మొట్టమొదటిసారిగా ఎవరికైతే అప్పు తీర్చాలో వాళ్ళకి ఎంతో కొంత, అంటే వాళ్ళకి అనుకూలమైనంత అంకె వాళ్ళకి గనక అప్పు తీరిస్తే ఈ నెలలో ఈ నెల మొదలుకొని పూర్తిగా వాళ్ళు అన్ని అప్పుల్ని తీర్చేసి చక్కగా అప్పుల్లోంచి బయటపడి ధనాదాయ మార్గాల్లో పట్టడం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. ఇది ప్రయత్నించి చూడండి, ఖచ్చితంగా సంభవం అవుతుంది. అంటే రుణాల్లో ఉన్నటువంటి సింహరాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ రుణాల్లోంచి ఖచ్చితంగా బయటపడతారు. ఈ చిన్న రెమెడీ పాటించి చూడండి, చాలా బాగా మీకు పనిచేస్తుంది. ఇక ఈ సింహరాశి వాళ్ళకి సహజంగానే ఇప్పుడున్న గ్రహస్థితి రీత్యా రాహుకేతుల మధ్య గ్రహాలన్నీ ఉండటం వలన ఈ కాలసర్ప దోషం ఏర్పడటం వలన సహజంగానే చిన్న చిన్న పనుల్లో అంటే చిన్న చిన్న ఆటంకాలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. వాటిని కనుక తొలగించుకోగలిగితే వీళ్ళు పూర్తిగా విజయం సాధిస్తారు. అందుకోసం వీళ్ళు శ్రీకాళహస్తిలో కాలసర్పదోషానికి శాంతి పూజ చేయించుకోండి. చేయించుకునేటట్లయితే మీరు ఏ సంకల్పంతో అయితే శ్రీకాళహస్తిలో కాలసర్పదోషానికి శాంతి పూజ చేయించుకుంటారో ఆ సంకల్పం నెరవేరి ఖచ్చితంగా వాటి తాలూకు మంచి విజయాన్ని మీరు అనుభవించడానికి, ఆనందించడానికి ఈ నెల అంత అనుకూలమైన గ్రహస్థితి ఉంది. ఈ ఒక్క ప్రాబ్లము మీరు సాల్వ్ చేసుకోగలిగితే చాలు. అయితే కొంతమంది మమ్మల్ని అడుగుతూ ఉంటారు, ఏమంటే మేము అందరం ఇప్పుడు ఇప్పుడున్న పొజిషన్లో వెళ్ళలేము, మాకు ఏదైనా చిన్న రెమెడీ చెప్పండి అని కొంతమంది అడగటం వలన వాళ్ళ కోసం ప్రత్యేకమైన చిన్న తంత్ర ప్రక్రియని చెప్తాను. మీకు దగ్గరలో ఉన్న శివాలయంలో ఒక ఎర్రటి బ్రాహ్మణుడికి కానీ, పద్నాలుగు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల లోపున్న బ్రహ్మచారికి కానీ, అలాగే సుబ్రహ్మణ్య, షణ్ముఖ, కుమారస్వామి అనేటువంటి పేర్లు కలిగినటువంటి బ్రాహ్మణుడికి ఎర్రటి వస్త్రాల జతని సర్పదోష పరిహారార్థం అని చెప్పి ఆ దానం ఇవ్వగలిగితే మీకు ఖచ్చితంగా ఈ కాలసర్పదోషం తొలగిపోయి మీరు ఇమ్మీడియట్గా తక్షణం అక్కడ ఉన్నటువంటి సమస్యల నుంచి బయటపడే పరిస్థితులు ఉంటాయి. ఆచరించి చూడండి, మంచి ఫలితాలు ఉంటాయి. అయితే ఇక ఈ సింహరాశి వాళ్ళకి ముఖ్యంగా ఈ విదేశీ యానం కలిసి వస్తుంది. అలాగే కొత్త కొత్త కార్యక్రమాలు చేస్తారు. ఇక ఈ కొత్త వాహనాలను కొనుగోలు చేస్తారు, నూతన గృహాలు కొనుగోలు చేస్తారు, అపార్ట్మెంట్లో ప్లాట్లు కొనుగోలు చేస్తారు. ఇలా వీళ్ళు ఖచ్చితంగా ఈ నెల కొనుగోలు చేయడం అనేటువంటిది ఎటువంటి పరిస్థితుల్లోనూ జరుగుతుంది. సింహరాశి స్త్రీలు ఆభరణాలని కొనుగోలు చేస్తారు. బంగారు ఆభరణాలని కొనుగోలు చేయడం అనేటువంటిది చేసిన కొనుగోలు చేసినటువంటి బంగారు ఆభరణాలని మంచి ముహూర్తంలో ధరించడం వలన అనంతమైన శుభ ఫలితాలని వీళ్ళు పొందగలుగుతారు. అలాగే ఈ అక్టోబర్ నెలలో ఈ సింహరాశి వాళ్ళు ఖచ్చితంగా పుణ్యక్షేత్ర దర్శనం చేస్తారు, అంటే తీర్థయాత్రలు చేస్తారు, ఇష్టదేవతా దర్శనం కూడా లభిస్తుంది. ఇన్ని మంచి శుభ ఫలితాలు ఈ సింహరాశి వాళ్ళకి కలిగి అనంతమైన విజయాన్ని, అఖండమైన ఐశ్వర్యాన్ని, మంచి ఆరోగ్యాన్ని పొంది చక్కటి పరిస్థితుల్లో ఆ చక్కటి ఆనందదాయకమైన కుటుంబ జీవనాన్ని గడపాలని, గడుపుతారని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాం. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.